హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పసుపు కుంకుమలతో అభిషేకం అనేది ఎలా చేసుకోవాలి ఇంటిలో అనేది ఈరోజు వీడియో అనమాట. మనకి మార్గశిర మాసంలో పూజలతో పాటు అమ్మవారికి అభిషేకాలు ఎలా చేసుకోవాలి, అమ్మవారికి చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని లక్ష్మీదేవిని ఒక ప్లేట్లో ఒక చిన్న ప్లేట్ తీసుకోవాలి. లక్ష్మీదేవిని గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ అనేది చేయాలండి. అమ్మవారికి చేతులకి, పాదాల దగ్గర, నుదుటిన గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టి ఒక చిన్న ప్లేట్లో అమ్మవారిని పెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా అభిషేకం అనేది చేసేటప్పుడు కంపల్సరిగా అమ్మవారి దగ్గర మనం దీపారాధన అనేది చేసుకోవాలి. దీపారాధన చేసుకొని పూజ గదిని అంతటిని కూడా అలంకరణ అనేది చేసుకోవాలి. ముందుగా మనము రెండు లక్ష్మీ గవ్వల్ని ఉంచాలండి అమ్మవారి దగ్గర. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి పసుపు కుంకుమతో అభిషేకం చాలా ఇంపార్టెంట్ అనమాట. అమ్మవారికి చిన్న పసుపు నీళ్ళు వేస్తే చాలు, ఎలాంటి కష్టాలైనా కూడా తీరిపోతాయి, ఆరోగ్య సమస్యలున్నా తీరిపోతాయి. అమ్మవారు సముద్ర గర్భం నుండి ఉద్భవించింది కాబట్టి అమ్మవారికి లక్ష్మీ గవ్వలంటే చాలా ప్రీతి. లక్ష్మీ గవ్వల్ని మనము అమ్మవారి దగ్గర పెట్టుకోవాలండి. రెండు పెట్టుకోవాలి, ఎడమవైపు కుడివైపు రెండు పక్కల లక్ష్మీ గవ్వల్ని అమ్మవారి పాదాల చెంత అనేది ఉంచాలన్నమాట. ఉంచి అమ్మవారికి అభిషేకం అనేది చేసుకోవాలి. అభిషేకం చేసినప్పుడు ముందు మంచినీళ్ళతో అమ్మవారికి అభిషేకం చేయాలండి. మన దగ్గర శంఖం ఉంటుంది, సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి శంఖంతో అమ్మవారికి అభిషేకం చేయాలి. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మాత్రే నమః అన్న మంత్రాన్ని పఠించి అమ్మవారికి శంఖంతో మంచినీళ్ళతో అభిషేకం చేయాలి. తరువాత అమ్మవారికి పసుపుతో అభిషేకం చేయాలండి. పసుపు నీళ్ళంటే అమ్మవారికి చాలా ప్రీతి. మనం పసుపుతో కూడా అభిషేకం అనేది చేసుకోవాలన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః అన్న మంత్రాన్ని పఠించి అమ్మవారికి ఇలా పసుపు నీళ్ళతో అభిషేకం చేసుకోవాలన్నమాట. అమ్మవారికి చక్కగా ఇలా ముద్ద పసుపుతో అభిషేకం అనేది చేయాలి. మనం పసుపు నీళ్ళతో అభిషేకం చేశాం కదండి. తరువాత అమ్మవారికి కుంకుమతో అభిషేకం అనేది చేసుకోవాలా. అమ్మవారికి ఈ నవరాత్రుల్లో పసుపు కుంకాలతో అభిషేకం అనేది చేస్తే అమ్మవారు చాలా సంతోషిస్తారనమాట. ఇలా మనము ప్రతి గురువారం కూడా లక్ష్మీవారాల రోజు అమ్మవారికి కుంకుమతో అభిషేకం అనేది ఇంటిలో చేస్తేనండి అమ్మవారు అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో మన ఇల్లు కలకల్లాడుతూ ఉంటుందన్నమాట. ఈ విధంగా కుంకుమతో కూడా అభిషేకం అనేది చేయాలండి. అమ్మవారికి కుంకుమతో అభిషేకం చేసిన తర్వాత పచ్చని పువ్వుని అమ్మవారి పాదాల చెంత ఉంచాలి. తరువాత ఈ నీళ్ళని మనము మొక్కల్లో వేసుకోవాలండి. అమ్మవారికి అభిషేకం చేసిన నీళ్ళని మనము ఎక్కడా కూడా తొక్కకూడదు అనమాట. ఇంటిలో కొద్దిగా అలా చల్లుకోవాలండి మన ఇంట్లో. తర్వాత మొక్కల్లో వేసుకోవాలి. ఇప్పుడు అమ్మవారిని అభిషేకం తర్వాత మంచి మంచి నీళ్ళతో శుద్ధి చేసుకొని పూజా మందిరంలో పెట్టి పూజ చేసుకోవాలి.
అభిషేకం అయిన తర్వాత అమ్మవారికి చక్కగా గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ అనేది చేసి కమలం దీపం, మన దగ్గర కమలం దీపం ఉంటుంది కదండి, ఇలా కమలం దీపాన్ని పెట్టుకుంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఖర్జూరం, ఖర్జూరాన్ని నైవేద్యంగా పెట్టాలండి. ఖర్జూరం అయినా సరే ఏదైనా సరే చక్కగా అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టి పువ్వుతో అలంకరణ అనేది చేసుకొని చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ గురువారం నాడు కానీ, శుక్రవారం కానీ, మార్గశిర మార్గశిర మాసం మంగళవారం నాడు కానీ ఇలా అమ్మవారికి అభిషేకం అనేది చేస్తే ఆ ఇంట అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసం లక్ష్మీదేవిని అంగరంగ వైభవంగా ఇంటిలో అలంకారం అనేది చేసి అభిషేకాలు అనేవి చేసుకుంటే ఇంటిలో చాలా చాలా మంచిదనమాట. అభిషేకం చేసినప్పుడు కంపల్సరిగా అమ్మవారి దగ్గర రెండు లక్ష్మీ గవ్వలు అనేవి ఉంచాలి. ఉంచిన తర్వాత అమ్మవారికి చక్కగా అభిషేకం అయిన తర్వాత ఆ పసుపు కుంకుమని మొక్కల్లో వేసుకోవాలి, వాటర్ని. తర్వాత అమ్మవారిని చక్కగా గంధము కుంకుమ బొట్టులతో అలంకరణ అనేది చేసి పూజా మందిరంలో పెట్టుకొని అమ్మవారికి కమలం దీపారాధన అనేది చేసుకుంటే కూడా ఇంటిలో చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి పసుపు కుంకుమతో పాలతోనూ అభిషేకం చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం. శుక్రవారం నాడు అమ్మవారికి పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిదనమాట. మార్గశిర లక్ష్మీ గురువారాలు అమ్మవారికి పసుపు కుంకుమతో అభిషేకం చేస్తే అనుకున్న కోరికలు, ఆరోగ్య సమస్యలు ఉన్నా ఏదైనా సరే అమ్మ అనేది తీరుస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. మార్గశిర మాసం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మాసం. చూశారు కదండి, అమ్మవారి అభిషేకం, అమ్మవారి అలంకరణ, అమ్మవారికి పద్మం దీపారాధన ఇవన్నీ కూడా చేసుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కాండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశిర మాసంలో అంగరంగ వైభవంగా అమ్మవారిని అలంకరణ చేస్తే అమ్మవారు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తుంది. ఈ అభిషేకం అనేది మనము ఉదయం పూట చేసుకోవచ్చండి. మార్గశిర మాసం నెల రోజుల్లో సాయంత్రం పూట కూడా ప్రదోషకాలంలో కూడా అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. సాయంత్రం ప్రదోషకాలంలో సంధ్యాదీపం పెట్టుకొని మార్గశిర మాసంలో అమ్మవారికి చక్కగా అభిషేకాలు పసుపు కుంకుమతో చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. అభిషేకం చేసే ముందు దీపారాధన అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అమ్మవారికి అభిషేకం చేసిన చేసిన తర్వాత మంచినీళ్ళతో శుద్ధి చేసి తర్వాత అలంకారం అనేది చేసి కమలం దీపం వెలిగిస్తే ఆ ఇంట ఎప్పుడూ కూడా కష్టాలు సుఖ సంతోషాలతో ఉండి ఆయురారోగ్యతో ఉండి ధనధాన్యాలతో అమ్మవారు కలకల్లాడేలా చేస్తుంది. ఇంటిలో తాండవం చేస్తుంది అంటారు అమ్మవారు. అమ్మవారు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైనటువంటి ఆ లక్ష్మీదేవిని మార్గశిర మాసం భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మ అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. అమ్మవారి అభిషేకాలు మనము అమ్మవారికి శంఖం అంటే చాలా ప్రీతండి. సముద్ర గర్భం నుండి వచ్చినటువంటి ఈ శంఖాన్ని అమ్మవారికి మంచినీళ్ళతో అభిషేకం చేస్తే అమ్మకి ఇష్టం. అమ్మకి అభిషేకం చేసినంత చేసినప్పుడు రెండు లక్ష్మీ గవ్వలు కూడా ఉంచితే చాలా మంచిది. అభిషేకంలో మనకి ఇత్తడి గిన్నె కానీ, లేకపోతే వెండి గ్లాసు కానీ, లేకపోతే మనము స్టీల్ అలాంటివి వాడకూడదండి. వెండి కానీ, రాగి కానీ, ఇత్తడి కానీ వాడవచ్చు అన్నమాట. పసుపు కుంకుమ నీళ్ళని అభిషేకం చేస్తాం కదండి, ఇత్తడివైనా వెండైనా రాగైనా ఉంటే మంచిదన్నమాట. స్టీలు గ్లాసులతో అమ్మవారికి అభిషేకం అనేది చెయ్యరాదు. ప్రతి ఒక్కరూ కూడా కొన్ని జాగ్రత్తలు పాటిస్తే అమ్మవారి ఇంటిలో తాండవం చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.